అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 పథకంలో భాగంగా మనకు మహిళలకు సంవత్సరానికి ఉచితంగా 3 సిలిండర్ పథకాన్ని అయితే కనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రారంభించడం జరిగింది. ఓకేనా? దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దు దయచేసి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని మనకు వచ్చేసి అక్టోబర్ 31 తేదీన అయితే ప్రారంభించడం జరిగింది. ఏది 2024 అక్టోబర్ 31 తేదీన ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అక్టోబర్ 31 తేదీ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి 5 నెలలు టైం ఇచ్చినాడు. ఓకేనా? అక్టోబర్ 31 నుంచి మార్చి 31 వరకు అయితే కనుక మనకు ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళంటే కనుక ఈ నెలాఖరులోగా బుక్ చేసుకోవాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే కనుక మనకు 2024-25 ఆర్థిక సంవత్సరం గాను అది లాస్ట్ సిలిండర్ అనమాట. వాళ్ళు ప్రారంభించినది ఫస్ట్ సిలిండర్ దీపం 2 పథకం కింద, అది ఆ ఆర్థిక సంవత్సరానికి అది క్లోజ్. దాని తర్వాత మనకు వచ్చేసి 2025-26 ఆర్థిక సంవత్సరం గాను తిరిగి మొదటి సిలిండర్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మళ్ళీ సిలిండర్ను ప్రారంభించడం జరుగుతూ ఉంది. మనకు అక్టోబర్ 31 నుంచి 2025 మార్చి 31 వరకు డేట్ అయితే ఇవ్వడం జరిగింది, 5 నెలల కాల వ్యవధిలో. ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళంటే బుక్ చేసుకోండి. దాని తర్వాత మనకు 2025 నుంచి 26 ఆర్థిక సంవత్సరం గాను ఏప్రిల్ నుంచి మనకు జూలై వరకు, అంటే 3 నెలల కాల వ్యవధి ఇచ్చినాడు ఇక్కడ. ఓకేనా? ఏప్రిల్, మే, జూన్, జూలై 3 నెలల టైం ఇచ్చినాడు. ఈ మార్చిలో ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళంటే బుక్ చేసుకోండి. అది బుక్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ తిరిగి ఏప్రిల్ నుంచి జూలై వరకు అయితే టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ మీరు రెండో సిలిండర్ వచ్చేసి ఈ 2025-26 ఆర్థిక సంవత్సరం గాను ఆగస్టు నుంచి నవంబర్ వరకు రెండోది. ఓకేనా? మూడోది వచ్చేసి డిసెంబర్ నుంచి మళ్ళీ మార్చి 2026 వరకు. సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్ అన్నాడు కాబట్టి 2024-25 సంవత్సరం గాను లాస్ట్ సిలిండర్ అక్కడికి క్లోజ్, 5 నెలలు టైం ఇచ్చినాడు. తిరిగి తదుపరి మనకు 2025-26 సంవత్సరం గాను మార్చి నుంచి జూలై వరకు ఒకటి ఇచ్చినాడు, ఏప్రిల్ నుంచి జూలై వరకు ఒకటి ఇచ్చినాడు. రెండోది వచ్చేసి ఆగస్టు నుంచి నవంబర్ వరకు ఇంకొకటి ఇచ్చినాడు, డిసెంబర్ నుంచి మార్చి వరకు 2026. ఓకేనా? సంవత్సరానికి 3 సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళంటే బుక్ చేసుకోండి. అయితే కనుక మనం వీటి గురించి ఒకసారి మనం డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎందుకంటే కనుక ఈ పథకాన్ని 5 నెలల కాల వ్యవధి ఇచ్చినాడు కదా, ఎంతమంది లబ్ధి పొందినారు ఏం కథ అనేది దాని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్తాను.
ఇది ఈ పథకం వచ్చేసి మనకు దీపం 2 పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 97 లక్షల మంది ఈ పథకాన్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? ఇందులో వచ్చేసి కొంచెం అండి, 97 లక్షల మంది బుక్ చేసుకోవడం జరిగింది. ఇందులో 94 లక్షల మంది వారి ఖాతాలో 48 గంటల సబ్సిడీ రూపంలో జమ చేయడం, డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకా 14,000 మంది వాళ్ళకు ఈ సబ్సిడీ చెల్లింపు అనేది ఇంకా కాలేదు. ఓకేనా? ఈ ప్రకటన అనేది మనకు బుధవారం ఈ ప్రకటన మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనకు ఈ 14,000 మంది సబ్సిడీ అమౌంట్ అనేది వాళ్ళకు బై బాల్ట్ ఏదన్నా మిస్టేక్ ఉండొచ్చు. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అకౌంట్కి లింక్ లేకపోవడము, లేదంటే మొబైల్ నెంబర్ లింక్ లేకపోవడం, ఏదో ఒక సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ 14,000 మంది పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.